ప్రమాదవశాత్తు జరిగిన ఘటనలో తీవ్రంగా గాయపడిన నాలుగేళ్ల బాలుడి పరిస్థితి చూసి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చలించారు. స్థానిక మూడవ డివిజన్ సుబ్బారావుపేటకు చెందిన బి యశ్వంత్ అనే నాలుగేళ్ల బాలుడు ఆడుకుంటూ పొరపాటున వేడి నీళ్లలో పడ్డాడు. దీంతో అతడి శరీరం బొబ్బలెక్కి తీవ్రంగా గాయపడింది. దీంతో అతడి తల్లిదండ్రులు వైద్యం దనవాయిపేటలోని శ్రీ హాస్పిటల్కు తీసుకువెళ్లగా సదరు విషయాన్ని ఏపీ శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్తిబాబు ద్వారా తెలుసుకున్న ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆ బాబును పరామర్శించి అతడి తల్లిదండ్రులకు ధైర్యం చెప్పారు. బాలుడి పరిస్థితి అలాగే ఆర్థికంగా వెనుకబడిన వారిని చూసి చలించారు.
ఏంట్రా నువ్వు చాలా స్ట్రాంగ్.
ఇంటి దగ్గర మటుకు పోవాలండి. నిన్న నైట్ తీసుకెళ్ళాము.
పళ్ళన్నీ ఊడిపోయినాయి, చాక్లెట్లు ఎక్కువ తినేస్తున్నాం అందుకే ఊడిపోయినాయి పళ్ళు. ఉం?
Thanks చెప్పు సార్కి.
ఆ, అమ్మా బాగున్నారా?
యశ్వంత్ thanks.
అయ్యో అమ్మా, మీరు వచ్చినండి అడిగాను, మా వాళ్ళదే హాస్పిటల్ అని చెప్తే అప్పుడు లింక్ నేనే చెప్పేశాను. మా సాగర్ అంకుల్ సిస్టర్ కదా అని అంటే అవునండి అవునండి అన్నారు. ఆ. ఎవరు ఎవరు హాస్పిటల్లో ఎవరు ఉన్నారమ్మా?
వెళ్ళండి సాగర్ గారు.
సత్యబాబు గారు లేరా?
లేరండి, ఫోన్ చేస్తే మీటింగ్లో ఉన్నాను.
బయట ఉన్నారండి, ఫంక్షన్లో ఉన్నారు.
పోలే పోలే.
Okay okay sir.
Okay,
Thanks sir, very very thanks.
పర్వాలేదమ్మా, bye రే బాయ్.
Thank you, thanks
dressing వస్తుంటారమ్మా కొంచెం.
అండి. నా పేరు కొమ్మనమైన రమాదేవి. మా బాబుకి ఇలాగా వేడి నీళ్ళు పడి కాలంతా కాలిపోయిందండి. వేరే హాస్పిటల్కి తీసుకెళ్తే చాలా డబ్బులు అయ్యాయి. మా దగ్గర లేవని కుడుపూడి సత్యబాబు గారికి ఫోన్ చేసామండి మేము. ఆయన ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. సార్ వచ్చి మాకు చాలా చాలా హెల్ప్ చేశారండి. చాలా thanks Adireddy Vasu Reddy గారు, ఆదిరెడ్డి వాసు గారికి చాలా చాలా ధన్యవాదాలండి. ఎంత దూరం వచ్చి మా బాబుని చూసినందుకు, చాలా హెల్ప్ చేసినందుకు.